కాలినడకన విజయవాడ శబరిమల వెళ్లే భవానీ భక్తులకు, అయ్యప్ప భక్తులకు జగ్గంపేట మోహన్ కృష్ణ రెసిడెన్సీలో వసతి భోజన వసతి కల్పిస్తున్న భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి. భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి మాట్లాడుతూ గత ఏడు సంవత్సరాలుగా విజయవాడ దుర్గమ్మ గుడికి కాలినడకన వెళ్లి భక్తులకు సేవ చేసుకునే అవకాశం ఆ దుర్గమ్మ తల్లి నాకు కల్పించాలని అన్నారు. ఇచ్చాపురం బోర్డర్ నుండి విజయనగరం, శ్రీకాకుళం, పాడేరు, అరకు, వైజాగ్, తుని, అన్నవరం, కత్తిపూడి ఇటు ఏజెన్సీ ప్రాంతాల నుంచి మా జగ్గంపేట మీదుగా వెళ్తున్న భక్తులందరికీ మా మోహన్ సాయి కృష్ణ రెసిడెన్సీలో లాడ్జీలో ఉచితంగా పడుకునే వసతి, మూడు పూటల భోజనం వసతి, ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నాను. నేను ఈ కార్యక్రమం చేయడానికి గల బలమైన కారణం గత ఎనిమిది సంవత్సరాల క్రితం రాత్రి సమయంలో నేషనల్ హైవేలో నడిచి వెళ్లే భవానీ భక్తులు రాత్రి సమయంలో రోడ్డు మధ్యలో డివైడర్ మధ్యలో పడుకోవడం జరిగింది. పడుకున్న భవానీల మీదకు నిద్రమత్తులో ఉన్న లారీ డ్రైవర్ ఆ లారీని వారి మీదుగా ఎక్కించడం, చాలామంది చనిపోవడంతో ఆ విషయం నాకు చాలా బాధగా అనిపించి నా వంతుగా ఈ నడిచి వెళ్లే భవానీ భక్తులకు జగ్గంపేటలో మా మోహన్ సాయికృష్ణ రెసిడెన్సీలో లాడ్జ్లో ఒక హిందువుగా సనాతన ధర్మ రక్షణలో నా వంతుగా నేను వారికి సహాయం చేయాలని అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ దసరా నవరాత్రుల్లోనే కాకుండా మూడు వందల అరవై ఐదు రోజులు కాలినడకన తీర్థయాత్రలు చేసే హిందూ బంధువులు అందరికీ కూడా నేను ఉచితంగా పడుకోవడానికి వసతి కల్పించి వారికి భోజన సదుపాయం కల్పించి వారికి ఈ కాలినడకన మధ్య మార్గంలో ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే డాక్టర్ చూపించి ట్రీట్మెంట్ చేయించడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశం ఈ భవానీ భక్తులు అందరూ వినియోగించుకోవాలని, అలాగే మార్గ మధ్యంలో నడిచి వెళ్లే భవానీ భక్తులందరికీ కూడా మన హిందూ బంధువులు అందరూ తెలియజేయాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అలాగే నడిచి వెళ్లే తీర్థయాత్రలు చేసే మన హిందూ బంధువులు మన రాష్ట్రం వారే కాదు, ఇతర రాష్ట్రాల నుండి కూడా నడుచుకుంటూ చార్ధామ్ యాత్ర చేసేవారు ఈ నేషనల్ హైవేలో చాలామంది కనిపిస్తూ ఉంటారు. వారందరికీ కూడా మన హిందూ బంధువుగా మనం భావించి మధ్య మార్గంలో వారికి సహాయం అందించాలని ఈ సందర్భంగా హిందూ బంధువులందరికీ కూడా రెండు చేతులు జోడించి వేడుకుంటున్నానని నాగేంద్ర చౌదరి తెలియజేశారు.
జై భవాని, జై భవాని, జై భవాని. నా పేరు పాలచర్ల నాగేంద్ర చౌదరి. మాది కాకినాడ జిల్లా జగ్గంపేట గ్రామం. నేను గత కొన్ని సంవత్సరాలుగా విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్కి కాలినడకన వెళ్ళి భవానీ భక్తులకి అమ్మవారికి సేవ చేసుకునే భాగ్యం కల్పించారు అమ్మవారు నాకు. అందులో భాగంగా మేము ఇచ్చాపురం బార్డర్ నుండి మొదలు పెట్టుకుని భవానీ భక్తులు ఇచ్చాపురం, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లా, పాడేరు, అరకు, ఇటు అన్నవరం, తుని, ఇటు ఏజెన్సీ ప్రాంతాల నుండి కత్తిపోటు నుండి జగ్గంపేట మీదుగా కాలినడకన వెళ్తున్న భవానీ భక్తులకి మా జగ్గంపేటలో మా మోహన్ సాయికృష్ణ రెసిడెన్సీలో వారికి మూడు పూటల భోజనం, పడుకోవడానికి వసతి ఏర్పాటు చేస్తున్నాను. ఈ ఈ కార్యక్రమం చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, నేను గత ఎనిమిది సంవత్సరాల క్రితం కాలినడకన వెళ్తున్న కొంచెంమంది భవానీ భక్తులు వారికి మధ్యలో ఎటువంటి ఏర్పాటు లేకపోవడం వల్ల రోడ్డు మధ్యలో ఉన్న డివైడర్ మధ్యలో పడుకోవడం జరిగింది. వాళ్ళు నిద్రిస్తున్న సమయంలో అర్ధరాత్రి సమయంలో ఒక లారీ డ్రైవరు ఆయన నిద్రమత్తులో వారి మీద నుంచి లారీ ఎక్కించేయడం, చాలా మంది చనిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. ఆ సన్నివేశం చూసినప్పటి నుంచి నా మనసులో నాకు నా వంతుగా నేను ఏదన్నా ఇక్కడ భవానీలకి అకామిడేషన్ అరేంజ్ చేయాలన్న ఉద్దేశంతో నేను అప్పటి నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమం ఎనిమిది సంవత్సరాలుగా నేను ఈ కార్యక్రమం మొదలుపెట్టాను. ఇప్పుడు మాకు ఈ నెలంతా కూడా ఈ దసరా నవరాత్రి నెలంతా కూడా అధిక సంఖ్యలో భక్తులు రావడం, ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి టిఫిన్స్, పడుకునే ఏర్పాట్లు, ఉచిత మెడికల్ క్యాంపు నేను వీరికి అందిస్తున్నాను. అలాగే ఈ విషయం అందరికీ తెలియచేయండి, చాలామందికి తెలియకపోవచ్చు. ఈ నేను చేసే కార్యక్రమం అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా.